Saveera hospital అండి. మీకు Saveera hospital exact ఆపోజిట్లో మీకు కమర్షియల్ బిల్డింగ్ అండి. ఈ కింద పైన సెల్లర్ ఫస్ట్ ఫ్లోర్ మీకు రెంట్కి ఇస్తున్నారు. Fifteen hundred square feet cellar అండి. పైన కూడా అంతే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ మీకు రెంట్కి ఇస్తున్నారు కమర్షియల్గా. అదే బిల్డింగ్లో పైన చూసుకుంటే మీకు లాడ్జ్ అప్కమింగ్ వస్తుందండి. సో Saveera hospital అండి. Saveera hospital exact opposite అనమాట మీకు బిల్డింగ్ ఇది. సో పైన మీకు లాడ్జ్ వస్తుందండి. కింద వచ్చేసి మీకు సెల్లారు ఫస్ట్ ఫ్లోర్ అండి. మీకు కమర్షియల్గా రెంట్కి ఇస్తున్నారు, ఎనీ కమర్షియల్. సో హోటల్ కానీ రెస్టారెంట్ అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే హాస్పిటల్ ముందరే కాబట్టి చాలా బాగా బిజినెస్ అవుతుంది. మనం ఒకసారి కింద పైన చూద్దాము. సో మనం కింద ఉన్నామండి సెల్లార్లో. ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇది. మీకు ఇక్కడ సెటర్ కూడా వస్తుంది. సో మీరు ఆఫీస్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి, లేదా ఎనీ కమర్షియల్ మీరు యూజ్ చేసుకోవచ్చు. లోపల చూద్దాం, మొత్తం సెటప్ అంతా ఉందండి. సో ఆఫీస్ పర్పస్ అయితే మీకు రెడీగా ఉందండి. సో ఇలా ఇదొక రూము, ఇంకొక రూమ్ కూడా ఉంది పక్కన. సో ఇదొకటి, మీరు ఎనీ ఆఫీస్ పర్పస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. సో అక్కడ ఒక రూమ్ ఉంది, ఇక్కడ ఒక రూమ్ ఉందండి. సో పైన చూద్దామండి. Fifteen hundred square feet hospital ఆపోజిటే కాబట్టి మీరు ఏదైనా హోటల్ రెస్టారెంట్ పెట్టుకోవచ్చు. హాస్పిటల్ ఇక్కడ ఉంది కాబట్టి మీకు లిఫ్ట్ పర్పస్ కూడా ఉంది. ఇక్కడ లాడ్జ్ వస్తుందండి పైన. సో ఇదంతా ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి. ఎనీ హోటల్ పర్పస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మీకు తెలిసిందండి Saveera hospital పక్కనే క్యాన్సర్ హాస్పిటల్ కూడా కట్టిస్తుందండి కొత్తగా. దీని ఆపోజిట్ బిల్డింగ్ అనమాట. పైన లాడ్జ్ వస్తుంది, కింద మీకు సెల్లారు ఫస్ట్ ఫ్లోర్ రెంట్కి ఇస్తున్నారు కమర్షియల్గా. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ మీకు హైదరాబాద్ టు బెంగళూరు హైవే వస్తుంది, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే కూడా వస్తుంది. సో డైరెక్ట్ మీకు కొన్న నెంబర్ వేస్తున్నా, నెంబర్కి కాల్ చేసి ప్రైస్ ఎంత అనేది తెలుసుకోండి, రెంట్ ఎంత, అడ్వాన్స్ ఎంత మొత్తం తెలుసుకోండి.